అందరికీ ఈరోజైతే మంటలేని వంటతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, ఫ్లేమ్ లేకుండా, మంట లేకుండా, ఉడికించకుండా ఒక ఫుడ్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. మీరు ఎన్ని ఈ వీటితో నేను లడ్డూలు చేయబోతున్నాను. మీరు ఎన్ని లడ్డూలు తిన్నా కూడా హెల్తీనే తప్ప అన్హెల్దీ కాదు. మీకు ఎలాంటి షుగరు బీపీలు రావు. ప్లస్ మీరు డైట్ వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చక్కటి రెసిపీ. టేస్టీగా తింటూనే మనం ఈజీగా వెయిట్ అనేది లాస్ అవ్వచ్చు. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా క్యారెట్స్ అయితే తీసుకొని నీట్గా కడిగి చెక్కు తీసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా తురుముకోవాలి సన్నగా. మనకు కావాల్సిన సైజులో, మ్యాక్సిమం చిన్న సైజులో తురుముకుంటేనే లడ్డూలు అనేవి టేస్టీగా వస్తాయి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని రెండు ఇలాచీ తీసుకొని మెత్తగా నూరుకోవాలి. సో పైన పొట్టంతా తీసేసి ఈ పౌడర్ని ఆల్రెడీ తురిమి పెట్టుకున్న క్యారెట్లో వేసేసుకోవాలి. తర్వాత చక్కటి న్యాచురల్ ప్యూర్ తేనె తీసుకొని టూ టీ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే లడ్డు కట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. తర్వాత గుమ్మడి గింజలు, అదేవిధంగా బాదము, కాజు సన్నగా తురుముకొని లేదా తరుక్కొని వేసుకోవాలి. చక్కటి ప్యూర్ నెయ్యి one and half teaspoon దాకా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని కావాల్సిన సైజులో, మరీ పెద్దగా అయితే మనకి తినడానికి ఇంట్రెస్ట్ రాదు కాబట్టి చిన్న చిన్నగా ఈ విధంగా లడ్డూల్లాగా చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు మీరు ఎలాంటి ఆయిల్ యూస్ చేయకుండా, ఎలాంటి షుగర్ యూస్ చేయకుండా కమ్మటి లడ్డూలు న్యాచురల్గా ఎన్ని తిన్నా కూడా బరువు పెరగనటువంటి లడ్డూల్ని మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండంటే రెండు నిమిషాల్లో ఎన్ని లడ్డూలైనా చేసుకోవచ్చు. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. మంట లేకుండా వంట అనేది ఇంత టేస్టీగా ఉంటుందా అని మీరు అనుకునేంత కమ్మగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.